చూడండి, దేవుడు మనతో మాట్లాడుతున్న ఈ మాటల్లో ప్రాముఖ్యమైన సంగతి ఏంటంటే మారు మనసు పొందుము, మారు మనసు పొందుము. మరి ఎవరికి మారు మనసు? మారు మనసు అంటే ఎవరికంటే సహజంగా ఎవరైనా లోకంలో ఉండి పాపం చేసేవాళ్ళు, దేవునికి లోబడకుండా దేవునికి విరోధంగా జీవించేవాళ్ళు, పాపంలో ఉండి నశించి నరకానికి వెళ్ళిపోయేవాళ్ళు, వాళ్ళ మారు మనసు కొరకు సహజంగా మాట్లాడుకుంటాం. మారు మనసు అనగానే పాపుల కొరకైన మారు మనసు కదా. కనుక అలాంటి జీవితం జీవించని వారే మారు మనసు పొందడం కోసం మాట్లాడుతున్నాను. చూడండి, మన ఈ రోజుల్లో విశ్వాసుల జీవిత పరిస్థితి ఎలా ఉందో కొన్ని సంగతులు మీకు జ్ఞాపకం చేస్తా, కొన్ని విషయాలు చూడండి. మొదటిదిగా లూకా సువార్త 15వ అధ్యాయం, లూకా 15వ అధ్యాయం 3-4 వచనాలు చూడండి. లూకా సువార్త 15వ అధ్యాయం 3-4 వచనాలు. అందుకు ఆయన వారితో ఈ ఉపమానం చెప్పెను, మీలో ఏ మనుషునికైనను 100 గొర్రెలు కలిగి ఉండగా వాటిలో ఒకటి తప్పిపోయిన ఎడల అతడు 99టిని అడవిలో విడిచిపెట్టి తప్పిపోయినది దొరుకు వరకు దానిని వెదక వెళ్ళడా. ఈ మాట గమనించండి, ఏం రాయబడింది? మీలో ఏ మనుషునికైనను 100 గొర్రెలు కలిగి ఉండగా వాటిలో ఒకటి తప్పిపోయిన ఎడల అతడు 99టిని అడవిలో విడిచిపెట్టి తప్పిపోయినది దొరుకు వరకు దానిని వెదక వెళ్ళడా. ఈ దినాల్లో విశ్వాసులు మందలో నుండి తప్పిపోతున్నారు, మందలో నుండి తొలగిపోతున్నారు. ఇక్కడ రాయబడిన సంగతి అంటే తప్పిపోయిన గొర్రె గురించి రాయబడింది, తప్పిపోయిన గొర్రె గురించి వ్రాయబడింది. లేకపోతే మారు మనసు పొందవలసిన గొర్రె గురించి రాయబడింది. అసలు ముందు గొర్రె, ఆయన దగ్గర ఉన్న 100 గొర్రెలు ఎవరు? ఆయనే కదా. 100 గొర్రెలు ఆయనే కదండి. ఒక గొర్రెల కాపులకు 100 గొర్రెలు ఉన్నాయంటే 100 గొర్రెలు ఆయనే కదా. పోనీ ఒకటి తప్పిపోయిందంటే అది నాది కాదనుకుంటాడా? కాదు, 100 గొర్రెలు నాయే. కానీ ఇక్కడ నా తలంపు ఏంటంటే, ఒక గొర్రె తప్పిపోతే 99టిని వదిలిపెట్టి ఒక్కదాన్ని వెతకటానికి వెళ్ళాడంటే ఆయన ఎంత బాధ్యతగా ఆ గొర్రె విషయంలో ఉన్నాడో చూడండి. ఇక్కడ మనకు జ్ఞాపకం చేయబడుతున్నది, తప్పిపోయిన గొర్రె వలె ఉంటున్నామా? సరే, ఈ తప్పిపోయిన గొర్రెకు ఏం జరిగింది ఏంటనేది నేను చెప్తా. చాలా విషయాలు ఉన్నాయి, చాలా విషయాలు ఉన్నాయి. తప్పిపోయింది అంటేనే దానికి అర్థం ఏంటి? దాని అర్థం ఏంటి? 100 గొర్రెలు వెళుతున్నాయండి. ముందు వెళ్ళే, ఇప్పుడు గొర్రెలకున్న స్వభావం ఏంటంటే, ఒక గొర్రె వెళ్తుంటే ఆ గొర్రెను నిదానంగా అన్ని గొర్రెలు వెంబడిస్తూ ఉంటాయి. ఈ ఒక్క గొర్రె తప్పిపోయిందంటే దాని అర్థం ఏంటి?
మందను వెంబడించట్లా, మందను వెంబడించట్లా, మంద నడుచుకునే దారిలో కాకుండా కొత్త దారి వైపు దాని చూపు పడింది. ఇదేదో బాగుందే అని, ఇదేదో బాగుంది, ఇటు వెళ్తే నాకు ఇంకా బాగా ఉంటుందేమని వచ్చి ఇంకో దారిలో వెళ్ళింది. మంద వెళుతున్నా. ఇప్పుడు ఇంకో విషయం, గొర్రెల కాపరి ఎక్కడ ఉంటాడు? ముందుంటాడు. అందుకే యేసుప్రభు అన్నాడు, నేను గొర్రెలకు మంచి కాపరిని, నేను గొర్రెల కాపరిని, నేను నా గొర్రెలు నా స్వరం వినును, అవి నన్ను వెంబడించును అన్నాడు. నా గొర్రెలు నా స్వరం వినును, నన్ను వెంబడించును. ఎక్కడున్నాడు గొర్రెల కాపరి? ముందున్నాడు. వెనక గొర్రెలు ఉన్నాయి. ఇప్పుడు గొర్రెలు ఆ కాపరిని అనుసరించుకుంటా పోవటం అనేది గొర్రెల యొక్క లక్షణం. సరే, 99 గొర్రెలు బాగానే వెళుతున్నాయి, కానీ ఒక గొర్రె కనపడలా. ఈ గొర్రెకున్న లక్షణం మనం జ్ఞాపకం చేసుకుంటే దానికి వేరే ఆలోచన పుట్టింది. దానికి సహవాసములో నుండి బయటికి పోవాలనే ఆలోచన వచ్చింది. ఆయన ఆ కాపరిని వెంబడించాలనేటువంటి ఆలోచన మర్చిపోయి వేరే మార్గాన్ని వెంబడించిందిగా ఉండింది. ఇప్పుడు ఈ గొర్రెను వెతుక్కుంటా పోయిన ఆయన దాన్ని మొత్తానికి పట్టుకున్నాడు, వెతికి తీసుకొచ్చాడు. దానికి కలిగిన నష్టాలు మనం జ్ఞాపకం చేసుకుంటే 99తో కలిసి ఉన్న గొర్రెకు ఎంతో ధైర్యంగా ఉంటుంది. ఇక్కడ నా అన్నదమ్ములు ఉన్నారు, నా అక్క చెల్లెళ్ళు ఉన్నారు, కనుక నాకు ఏ అపాయము లేదు. ఇప్పుడు ఈ ఒక్క గొర్రె వేరు మార్గంలో వెళ్ళిపోయిన చేత అక్కడ ఏముంది? అక్కడ ఏముంటుంది? ప్రమాదం ఉంటుందా ఉండదా? ప్రమాదం ఉంటుందా ఉండదా? అక్కడ పులి కాసుకొని ఉంటుందా ఉండదా? తోడేలు ఉంటుందా ఉండదా? అక్కడ ఎలుగుబంటి ఉంటుందా ఉండదా? వాడు సాతానుకు సూచనగా ఉన్నాడా కాదా? ఈ మూడు సాతానుకు సూచనగా ఉన్నాయా లేదా? అక్కడ సాతాను వాడిని ఏం చేస్తాడు? అమాంతం నోట గరుచుకుంటాడా లేదా? దేవుని వాక్యం రాయబడిందా లేదా? ఏమని రాయబడింది? మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహం వల్లే ఎవరిని మృంగుదునా అని తిరుగుతున్నాడని రాయబడింది కదా. కనుక విశ్వాసుల్ని ఈ రోజుల్లో సాతాను మింగాలనుకుంటున్నాడు. విశ్వాసుల్ని ఈ రోజుల్లో సాతాను మింగాలనుకుంటున్నాడు. ఈ తప్పిపోయిన గొర్రె లాంటి దొరికినప్పుడు మింగేస్తున్నాడు. కనుక నష్టం ఎవరికండి ఇప్పుడు? 99 ఇటుక ఒక గొర్రెకే నష్టం. సరే, కాపరి గొప్పవాడు, కాపరి మళ్ళీ దాన్ని వెతికి ఎట్ట కూడా తెచ్చుకుంటాడు, భుజాల మీద ఎక్కువ తెచ్చుకుంటాడు, ఎట్లా కూడా తెచ్చుకుంటాడు, అది వేరే సంగతి. కానీ ఇక్కడ గొర్రె తప్పిపోయింది మాత్రం దాని యొక్క స్వయంకృత అపరాధం. దాని స్వయంకృత అపరాధం. గొర్రెలు తప్పిపోయింది మాత్రం దాని సొంత తప్పిదమే. గొర్రెలను వెంబడించడం మాని గొర్రె త్రోవ తప్పిపోయినటువంటి విధానంలో ఎట్లయితే ఆ గొర్రె ఉందో, ఈ రోజుల్లో విశ్వాసులు కూడా ఇలాగే త్రోవ తప్పిపోతున్నారు. తప్పిపోయిన గొర్రె వలె మనం ఉంటున్నామా? అక్కడ దారిలో నువ్వు తప్పిపోయిన వెళుతున్న మార్గంలో సాతాను పొంచి ఉంటాడనే సంగతి తెలియకుండా వేరే మార్గంలో వెళ్ళి సాతానుకు ఎర్రగా మిగిలిపోతున్నామా?
నీ సొంత తలంపుల్లో వెళుతున్నావా? అక్కడ బాగుంటుందని వెళుతున్నావా? ఇక్కడ మేత దొరకలేదని అక్కడ మేత ఏమైనా దొరుకుతుందని వెళ్ళావా? నువ్వు అక్కడ మేత అయిపోతున్నావు కదా. వేరే మేతకని వెళ్ళావు కానీ నువ్వు మేత అయిపోతున్నావు అక్కడ. కనుక ఈ దినాల్లో విశ్వాసుల యొక్క పరిస్థితి ఇలాగ ఉంది. విశ్వాసులు గుంపులో ఉండట్లా, గుంపులో నుంచి తొలగిపోతున్నారు, వేరైపోతున్నారు, త్రోవ తప్పి తిరుగుతున్నారు. త్రోవ తప్పి వాళ్ళు ఏం చేస్తున్నారంటే తప్పిపోయిన గొర్రెల వలె నశించిపోతున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. సరే, గొర్రెల కాపరి మళ్ళీ దాన్ని పట్టుకు తెచ్చుకుంటాడు, అది వేరే వేరే సంగతి. ఇప్పుడు ఒక గొర్రె తప్పిపోయిన గొర్రెలాగా నువ్వు ఉంటే అది నీకు నష్టమా కాదా అది చూడాలి ఇప్పుడు. సరే, కాపరి వెళ్తాడు, వెతుకుతాడు, అరే ఎందుకు పోయావు నువ్వు, నన్ను కదా భుజాన ఎక్కుతాడు, అది వేరే సంగతులేండి, అది వేరే వేరే విషయం. అది అసలు ఈ తప్పిపోయిన గొర్రెకు నష్టమా కాదంటే చాలా నష్టం కదా. కాపరి అనేది సకాలంలో రాకపోతే నువ్వు అక్కడ ఎర్రగా బలైపోతావు కదా. దారి తప్పి తిరిగితే దారి మళ్ళీ తెలియక, గుంపులో తెలియక నువ్వు ఏంటంటే అనాథలాగా అయిపోతావు కదా. అక్కడ నీకెంత నష్టం ఉంది కదా, భయం ఉంది కదా, అపాయం ఉంది కదా, డేంజర్లో ఉన్నావు కదా. కనుక త్రోవ తప్పి తిరిగిన గొర్రె వలె డేంజర్లో ఉన్నామేమో. ఈ దినాల్లో విశ్వాసులు అనేకులు, ఇది కూడా నేను ఈ మారు మనసు కూడా నేను చెప్తాను ఖచ్చితంగా. 100 గొర్రెలు కాపరి ఉన్నాడంటేనే ఒక సంఘం, అక్కడ సేవకుడు, అక్కడ ఉన్న కొంతమంది విశ్వాసులు, అందులో తప్పిపోయిన ఒక గొర్రె. ఇప్పుడు ఈ గొర్రెకు మారు మనసు కావాలా? ఈ గొర్రెకు మారు మనసు ఎందుకు కావాలా? ఇక నేను ఎప్పుడు ఈ మందను విడిచిపెట్టను, ఇక నేను ఎప్పుడు నా సహవాసాన్ని విడిచిపెట్టను, ఇక నేను ఎప్పుడు ఈ యొక్క సంఘాన్ని విడిచిపెట్టను, ఇక నేను ఎప్పుడు దేవుణ్ణి విడిచిపెట్టను, ఇక నేను ఎప్పుడు ఆరాధన విడిచిపెట్టను. ఇక్కడ వాక్యం వింటాను, విన్న వాక్య ప్రకారం ఇక్కడ ఆరాధన చేస్తాను. ఇలాంటి మారు మనసు నీకు కావాలని కోరుతున్నాను. తప్పిపోయిన గొర్రె వలె మారు మనసు లేని నీకు మారు మనసు కొరకు అక్కడ కాపరి నిన్ను మళ్ళా తీసుకొచ్చాడు. ఇంకో విషయం గమనించండి, అక్కడ నీ కోసం 99 నిర్లక్ష్యం చేశాడు. ఆ తప్పిపోయిన ఒక గొర్రె కోసం 99 గొర్రెలు నిర్లక్ష్యం చేశాడు. ఎందుకంటే అవి ఎక్కడికి పోవు, అవంట ఎక్కడికి పోవు, అక్కడే ఉంటాయి. ఆ గొర్రెలు చెదిరిపోయేవి కాదు, అవి ఆ పొలంలోనే ఉంటాయి, ఆ పచ్చిక బయల్లోనే ఉంటాయి, అక్కడే మేస్తూ ఉంటాయి. ఎందుకంటే ఆ స్వరం విన్నాయి, కాపరి స్వరం విన్నాయి. ఈ గొర్రె కాపరి స్వరం వినలేని గొర్రె, కాపరి స్వరం విన్నా కూడా ఆ విన్న ప్రకారం నడుచుకోలేని గొర్రె. నీ కోసం తప్పిపోయిన ఈ గొర్రె కోసం 99 గొర్రెలను అరణ్యములు వదిలిపెట్టేశాడు. ఎక్కడ వదిలిపెట్టాడంటే అక్కడ రాయబడింది, అరణ్యములు వదిలిపెట్టాడు. అరణ్యం అంటే అడవే కదా, అడవిలో పులులు ఉంటాయా ఉండవా? ఉంటాయా ఉండవా? కాబట్టి తప్పిపోతున్న గొర్రె వలె మనం ఉండి ఒకవేళ సాతానికి ఎర్రగా మారిపోతున్నావేమో ఆలోచించుకోవాలి. అలా తప్పిపోకుండా జాగ్రత్త పడాల్సిన అవసరత ఉన్నది. అలా తప్పు మార్గంలో లాగబడకుండా జాగ్రత్త పడాల్సిన అవసరత ఉన్నది అనేది ఇక్కడ మనకు జ్ఞాపకం. నువ్వు మారు మనసు పొందుము, నేను నీ దగ్గరికి వస్తాను అంటే ఇక్కడ నా తలంపు చూడండి, నేను వస్తానంటే నువ్వు మారు మనసు పొందితే నేను వస్తానంటే అక్కడ తప్పిపోయిన గొర్రె కూడా మారు మనసు అవసరంగా ఉందా లేదా? అయ్యయ్యో అక్కడ నా కాపరి ఎంత మంచివాడు, నన్ను చక్కగా మేతను చోట నడిపించేవాడు కదా. అక్కడికి వెళ్తే ఇప్పుడు ఇక్కడ తప్పిపోయిన కుమారుడు విధాంతం కూడా అదే, బుద్ధి తెచ్చుకున్నప్పుడు అదే అనుకున్నాడు, పరలోకానికి విరోధంగా నేను పాపం చేశాను అనుకున్నాడు, దేవునికి విరోధంగా పాపం చేశాను అనుకున్నాడు. అట్లాంటి స్వభావంలో తప్పిపోయిన గొర్రె ఎలాగైతే మళ్ళీ తిరిగి మందలో చేర్చబడిందో అలాగ మనం ఉండాలి అంటే అసలు తప్పిపోకుండా జాగ్రత్త పడాల్సిన అవసరత మనకుంది, తప్పిపోకుండా జాగ్రత్త పడవలసిన అవసరత ఉంది. ఇది ఒకటో. రెండో చూడండి.